కీళ్లు, కండరాల నొప్పులు వేధిస్తున్నాయా? medi nine వారి అద్భుత పరిష్కారం. మనిషి అనుకున్న లక్ష్యాన్ని సాధించడానికి తగిన ఫిట్నెస్ అవసరం. నిరంతరం పరిశ్రమకు అతడి శరీరం సహకరించకుంటే చేసే పనిపై మనస్సును లగ్నం చేయలేడు. దీంతో తమ టార్గెట్ చేరకుండా పరాజితులుగా మిగిలిపోవాల్సి వస్తుంది. ప్రతి మనిషికి ఏదో ఒక జబ్బు ఉండనే ఉంటుంది. జబ్బు రావటం తప్పు కాదు, కానీ దానికి సరైన ట్రీట్మెంట్ తీసుకోకపోవటం తప్పు. ప్రస్తుత ఆధునిక కాలంలో అందరూ డెస్క్ ఉద్యోగాలకు పరిమితం కావటం వల్ల కీళ్ల నొప్పులు, కండరాల నొప్పులు చిన్న వయసులోనే వేధిస్తున్నాయి. ఇక మధ్య వయస్కులు, వృద్ధుల సంగతైతే చెప్పనవసరం లేదు. ఒంట్లో నొప్పులు వస్తున్నాయంటే చాలు ఏదో ఒక జెల్ లేదా ఆయింట్మెంట్ తెచ్చుకోవటం, లేదంటే పెయిన్ కిల్లర్లు వాడటం సహజమైపోయింది. కానీ ఆ రిలాక్సేషన్ నిప్పుల మీద నీళ్లు చల్లినట్లు మాత్రమే. ఆ రుగ్మతను వేళ్ల నుంచి పెకిలించినప్పుడే అది పూర్తిగా నయమవుతుంది. సాధారణంగా వచ్చే కీళ్ల నొప్పులు, కండరాల నొప్పులు కొద్ది రోజుల్లోనే తగ్గిపోతాయి. కానీ నిత్యం వేధిస్తే మాత్రం ఖచ్చితంగా హాస్పిటల్కు వెళ్లాల్సిందే. పెయిన్ కిల్లర్స్ వాడుకుంటూ తగ్గిద్దామనుకుంటే ఇతర దుష్ఫలితాలు సంభవించవచ్చు. అందుకే డాక్టర్ను సంప్రదించడమే మంచిది. కీళ్ల నొప్పులు అంటే అవేమైనా స్పాండిలైటిస్, సయాటికానా లేదా కీళ్ల అరుగుదలకు సంబంధించిందా అని తెలుసుకుని మాత్రమే ట్రీట్మెంట్ చేయాల్సి ఉంటుంది. ఇక కండరాల నొప్పులు కూడా మామూలువా, ఏదైనా జన్యు సంబంధిత వ్యాధా అని తెలుసుకుని మాత్రమే రోగ నివారణ చర్యలు చేపట్టాల్సి ఉంటుంది. కీళ్ల నొప్పులు, కండరాల నొప్పులకు medi nine super speciality services లో మంచి చికిత్స లభిస్తోంది. దీని క్లినిక్స్ దిల్సుఖ్ నగర్, కొత్తపేట, కేపీహెచ్పి, కూకట్పల్లి మరియు సికింద్రాబాద్ లో కలవు. ఇక్కడ ఎన్నో రకాలైన జబ్బులకు హోమియోపతి, ఆయుర్వేదంలో నిపుణులు, అనుభవజ్ఞులైన వైద్యులు మీ సమస్యను పరిష్కరిస్తారు. medi nine లో acupuncture, acupressure, chiropractic, herbal, naturopathy, panchakarma, Siddha, yoga వంటి ఎన్నో రకాల విధానాల ద్వారా మీ వ్యాధిని పూర్తిగా నయం చేస్తారు. నమ్మకమైన విధానంలో ఇతర దుష్ఫలితాలు సంభవించకుండా జాగ్రత్తగా చికిత్సను అందిస్తారు. medi nine hospital ను eight four two eight four two one double zero three phone నంబర్కు కాల్ చేసి సంప్రదించవచ్చు.